మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నాం. Corner Free Ministries India YouTube channel ద్వారా ప్రతిరోజు దేవుని యొక్క వాగ్దాన సందేశంలో మీతో పంచుకోవడము చాలా సంతోషముగా ఉన్నది. అంత మాత్రమే కాదు కానీ ఇటువంటి కృపనిచ్చినటువంటి యెహోవా దేవునికి వందనాలు తెలియజేస్తున్నాం. అదే విధముగా ఈ వాగ్దాన సందేశం చూచుట ద్వారా మీరు ఆత్మీయ జీవితంలో బలపరచబడుతున్నారని మేము విశ్వసిస్తున్నాము. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము యిర్మీయా గ్రంథము 20వ అధ్యాయము 11వ వచనంలో ఈ మాట రాయబడి ఉన్నది కదా. ఈ మాట ఎందుకు చెబుతున్నానంటే, చాలామంది కష్టములో, నష్టములో, వేదనలో, బాధనలో, కృంగిపోయిన స్థితిలో, ఆర్థిక ఇబ్బందుల్లో, తమకు ఆహారం లేని స్థితిలో, దిగజారిన స్థితిలో మాకు ఎవరు తోడుగా ఉంటారయ్యా అని చెప్పి బాధపడుతూ ఉంటారు. అటువంటి బాధపడే వారికి ఈరోజు దేవుని యొక్క వాగ్దాన సందేశము ఏమని భరోసా ఇస్తుందంటే, దేవుని యొక్క వాగ్దాన సందేశము ఏమని హామీ ఇస్తుందంటే, యిర్మీయా గ్రంథము 20 అధ్యాయము 11వ వచనం చదువుకుందాం. పరాక్రము గల శూరుని వలె యెహోవా నాకు తోడై ఉన్నాడు. పరాక్రము గల శూర్యుని వలె అంటే పరాక్రము గల సైనికుడు వలె యెహోవా నాకు తోడుగా ఉన్నాడు. లోక సంబంధముగా మనం చూసినట్లయితే చాలామంది సెలబ్రిటీస్ ఏం చేస్తారు, బౌన్సర్స్కి కోట్లు కోట్లు ఖర్చు పెట్టి వాళ్ళకి సెక్యూరిటీగా ఉంచుకుంటారు. వారికి వాళ్ళు రక్షణగా ఉంటారు. కానీ ఈ లోక సంబంధముగా వారికి వాళ్ళు రక్షణగా ఉంటారు, కానీ ఆత్మీయంగా రక్షణగా ఎవరు ఉండరు. కానీ దేవుని బిడ్డలైనటువంటి మనకు మన యొక్క ఆత్మీయ జీవితంలో, మన ఆత్మీయ జీవితంలో పొందుతున్నటువంటి శోధనలను ఎదుర్కోవటానికి యెహోవా దేవుడు ఎట్లా ఉన్నాడంట, పరాక్రమ గల సూర్యుని వలె యెహోవా నాకు తోడై ఉన్నాడు. నాకు అంటే దాని పేరులో నీ యొక్క నేమ్ యాడ్ చేసుకో. పరాక్రమ గల సూర్యుని వలె నా దేవుడు విజయ్కి తోడై ఉన్నాడు. నా దేవుడు పలాని పురుషోత్తానికి తోడై ఉన్నాడు. నా దేవుడు సూర్యునికి సూర్యప్రకాష్కి తోడై ఉన్నాడు. ఈ విధముగా మనము చెప్పుకొనుట ద్వారా, ఈ విధముగా దేవుని యొక్క వాగ్దాన సందేశము మనం ధ్యానించుట ద్వారా దేవుడు ఏం చేస్తాడంటే మనకి పరాక్రమం గల సూర్యుని వలె మనకి తోడుగా ఉంటాడు. ఆయన మన ముందుండి మనల్ని నడిపిస్తాడు. అంత మాత్రమే కాదు కానీ దేవుని యొక్క సర్వాంగ కవచము మనకి కాపుదలగా ఉంటుంది. రోమన్ సైనికులు మనం చూసినట్లయితే రోమా సైన్యము గొప్ప సైన్యము. వాళ్ళ యొక్క సోల్జర్స్ వేసుకునేటువంటి వస్త్రము, ఆర్మరీ చాలా పవర్ఫుల్ అయినటువంటి ఆర్మరీ. ఈ లోక సంబంధముగా వాళ్ళు అటువంటి ఆర్మరీ వేసుకుంటుంటే మనం ఏం చేయాలంట? దేవుని యొక్క సర్వాంగ కవచాన్ని ధరించుకోవాలి. దేవుని యొక్క సర్వాంగ కవచం ధరించుకుంటే ఆయన మన పక్కన ఏ విధంగా ఉన్నాడంట? పరాక్రమ శూరుని వలె ఉంటాడు. ఆయన నీకు నాకు తోడై ఉంటాడు. ఇది ఈ రోజు ఈ యొక్క వాగ్దాన సందేశం దేవుడు ఆశీర్వదించును గాక. మీకేమైనా ప్రార్థన అవసరతలు ఉన్నాయా? మీ ప్రార్థన అవసరతలు మాకు షేర్ చేయండి. మేము మీ కొరకు ప్రార్థిస్తాము. మా మొబైల్ నెంబర్ 9502198011. మరొక మొబైల్ నెంబర్ 9618465776. దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించును గాక. రేపు మరో నూతన వాగ్దాన సందేశంతో కలుద్దాము. ఆమేన్. అందరికీ వందనాలు.